శక్తిగల యెహోవా నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. కీర్తనలు పదవ అధ్యాయం నుండి పదకొండు వరకు చదువుకుందాము. యెహోవా, నీవెందుకు దూరముగా నిలిచి ఉన్నావు? ఆపత్కాలంలో నీవెందుకు దాగి ఉన్నావు? దుష్టుడు గర్వించి దీనుని ఒడిగా తరుముచున్నాడు. వారు యచించిన మోసక్రియలలో తామే చిక్కబడుదురుగాక. దుష్టులు తమ మనోభిలాషమును బట్టి అతిశయించెదరు. లోబులు యెహోవాను తిరస్కరించెదరు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయుడనుకుందురు. దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించెదరు. వారెల్లప్పుడూ భయము మానుకుని ప్రవర్తించెదరు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవి. వారి దృష్టి కలందరూ వారి దృష్టికి అందరూ వారు తమ శత్రువులందరినీ చూసి తిరస్కరించెదరు. మేము కలాదశ అవడము తరుమువారిలోకు అపరాధంచును అవి వారు తమ హృదయములో అనుకుందురు. వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచును వంచియుండి ఉన్నది. వారు నాలుక క్రింద చేటును చాటును పాపమును ఉన్నవి. తామును వల్లయందులే మాటలు చొప్పున మాటలు చాటులలో పొంచియుందు ఇందురు. చాటున స్థలములలో నిరపరాధులను చంపెదరు. వారు కన్నులు నిరపరాధులను పట్టుకునవలనని పొంచియుంచును పొంచును. గృహోని సింహము వలె వారు చాటున స్థలములో పొంచియుందురు. బాధపడి వారిని పట్టుకుని పొంచియుందురు. బాధపడి వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందురు. కాగా నిరపరాధులు నలిగి వంగెదరు. వారు ఆపత్కాలమున నిరపరాధులు కూలి దేవుడు మరిచిపోయే మరిచిపోయెను. ఆయన విముఖుడై ఎల్లప్పుడూ చూడకుండెను అని వారు తమ హృదయంలో అనుకుందురు. యెహోవాలెమ్ము దేవా, బద బాధపడు వారిని మరవక నీ చెయ్య ఎత్తుము. దుష్టుల దేవుని తిరస్కరించుట ఎలా? నీవు విచారణ చేయవని వారు తమ హృదయంలో అనుకు అనుకుందరు. నీవు దేవుని చూసి ఉన్నావు కదా, వారికి ప్రతీకారము చేయుటకే నీవు చాటున పగలు కనిపెట్టి చూచుచున్నావు. నిరపరాధులు తమను నీకు అప్పగించుకుందురు. తండ్రి లేని వారికి నీవే సహాయకుడివై ఉండువు. దుష్టులు భుజమును విరగగొట్టుము. చెడివా చెడ్డవారి దుష్టత్వము ఏమీ కనబడ కనబడకపో వరకు దానిని గూర్చి విచారణ చేయుము. యెహోవా నిరపరాధ నిరపర నిరంతరము రాజయున్నాడు. ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయి పోయిరి. యెహోవా లోకులు ఇంకను భయంకరులు కాకుండినట్లు బాధపడి వారిని కోరికను నీవు వినియున్నావు. తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటికి నీవు వారి హృదయమును స్థిర సిద్ధపరిచి చెవియొగ్గి ఆలకించితివి. ఇక్కడ ఈ యొక్క కీర్తనలో పదో అధ్యాయము పదకొండో వచనము వరకు పదకొండో అధ్యాయము వరకు మనం చదివినప్పుడు, అదే విధముగా పద్దెనిమిదో వచనము పది పద్దెనిమిది మనం చదివినప్పుడు పదో అధ్యాయము పద్దెనిమిదో వచనము, బాధపడి వారి కోరికను నీవు వినియున్నావు, తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకే నీవు వారి హృదయమును స్థిరపరిచి ఉన్నావు. ఇక్కడ ఏ బాధలో ఉన్నప్పటికీ కూడా యెహోవా ఏమని చెప్తున్నారు అంటే భక్తుల ద్వారా రాయబడి ఉంది, ఏ బాధ నుంచైనా సరే కానీ నిన్ను తప్పించేవాడు, నీ బంధువులు కానీ నీ స్నేహితులు కానీ ఎవ్వరూ నిన్ను తప్పించరు. ఒకవేళ అలా తప్పించినట్లయితే దేవుడు వారి హృదయము మార్చి నీ యొక్క ఆక్రందనను బట్టి నిన్ను బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇంకేమంటున్నాడంటే బాధపడేవారు కోరికను నీవు విని ఉన్నావు అంటున్నాడు. మనం దేని చేత అయితే బాధపడుతున్నామో అది మనకి దేవుడు విని ఉన్నాడు. కొంతమందికి చెప్తే వినరండి, కానీ దేవుడు వినేటువంటి వాడు. ఇష్టం ఉంటేనే వింటారు, ఇష్టం లేకపోతే వినరు. వాళ్ళకి అనుకూలంగా ఉంటేనే వింటారు, వాళ్ళకి అనుకూలంగా లేకపోతే వినరు. తండ్రి లేని వారికి నలిగిన వారికి నువ్వు దేని చేత అయితే నలగగొట్టబడుచున్నావో నీ హృదయమును స్థిరపరిచి నీకు చెవి ఎగ్గి నీ హృదయమును స్థిరపరుస్తాడు, నీకు చెవి ఎగ్గుతాడట నీ మాటలేను. అంతేకాదు నీ బాధని నీ కోరికను సిద్ధము చేసి కాపాడుతాను అని దేవుడు చెప్పినటువంటి మాట. ఈ విధముగా ఈ యొక్క అధ్యాయంలో ఉన్నటువంటి విధానం నీకు కూడా దేవుడు తోడై ఉండును గాక. Amen, amen, amen.